గుంటూరు జిల్లా రేపల్లె డిపో నుంచి తిరుపతికి 2 బస్సు సర్వీసులను మంత్రులు అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ ప్రారంభించారు. విజయవాడ మరియు గుంటూరులకు మరో 8 బస్సు సర్వీసులు కూడా ప్రారంభం కానున్నట్లు వెల్లడించారు. రేపల్లె ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కోరిక నెరవేరిందని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. ఇక నుంచి తిరుపతికి నేరుగా రేపల్లె నుంచి వెళ్లవచ్చని తెలిపారు. ఇచ్చిన మాట మేరకు రేపల్లె నియోజకవర్గంలో రోడ్లను కూడా వేస్తున్నామన్న మంత్రి సత్యప్రసాద్ తెలియజేశారు.
ఆహ్వానించారు. 10 బస్సులు ఇవాళ రేపల్లె నుంచి విజయ గుంటూరుకి 6 బస్సులు, రోజుకు 3 సర్వీసులు, 6 × 3 18. అదేవిధంగా విజయవాడకి 3 సర్వీసులు, 3 బస్సులు, రోజు 3 సర్వీసులు, 3 × 3 9. అదేవిధంగా సుదూర ప్రాంతాలు మీరందరూ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి పాపం ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మీ ఎమ్మెల్యే గారు నారాయణ గారు ఆలోచించి మీకు ఆ పుణ్యం లభించేలా చేయడం కోసం మీకోసం ప్రత్యేకంగా తిరుపతికి ఒక బస్సు సర్వీస్ కూడా తయారు చేయడం ఇవాళ ప్రారంభించడం. ఇవాళ 10 బస్సులు ఒక్కొక్కటి 45 లక్షలతో 4.5 కోట్లతో 249 ఉద్యోగస్తులతో 18,230 ప్రయాణికులు రోజు మీ రేపల్లె వాళ్ళు కానీ, లేదంటే నిజాంపట్నం వాళ్ళు కానీ, లేదా ఆమర్తూరు కానివ్వండి, వేమూరు కానివ్వండి, ఇట్లాంటి 8 మండలాలకు సంబంధించిన ప్రజలు, ముఖ్యంగా బస్సుల్లో పోయే వాళ్ళంతా మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి ఉంటారు కాబట్టి వారి సౌకర్యార్థం కోసం ఇటు బస్సు సర్వీసులు ప్రారంభించే కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు నేను నారాయణరావు గారికి, సురేష్ రెడ్డి గారికి, అనగాని సత్యప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా అన్నగారు చైర్మన్ అయ్యారు, కానీ నా ప్రాంతం ఎలా ఉంది, నాకు బస్సులు కావాలి. వెంటనే ఏమి చెప్పకుండా వారు మంత్రి గారు, చైర్మన్ గారు, వారి జోన్ చైర్మన్ గారు సురేష్ రెడ్డి గారు అందరూ మాట్లాడుకుని వెంటనే మనకి 10 బస్సులు, అంటే చరిత్రలో ఎప్పుడు 10 బస్సులు మనం 1, 2 కూడా చూడలేదు. గతంలో వచ్చిన హైటెక్ బస్సులు కూడా చెడిపోయాయని చెప్తా ఉన్నారు. తప్పకుండా హైటెక్ బస్సులు కూడా మార్చే ఏర్పాటు మనం చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. దాంతోపాటు 2 సూపర్ లగ్జరీ బస్సులు అడుగుతున్నాం మనం వెళ్ళడానికి, సూపర్ లగ్జరీ బస్సులు దూర ప్రాంతాలు వెళ్ళడానికి. ఎందుకంటే 5 సంవత్సరాల తర్వాత, ఎందుకంటే గత 2019 దాకా తిరుపతికి డైరెక్ట్ గా బస్సు ఉండేది, మళ్ళా తిరుపతి కూడా బస్సు లేదు ఇక్కడ నుంచి. ఈ రోజు మళ్ళా ఈరోజు తిరుపతి బస్సు వేస్తా ఉన్నామంటే ఇక్కడ ఉన్న డిపోలో ఉన్నటువంటి వారి యొక్క కృషి, ప్రభుత్వం యొక్క తాపత్రయం, అలాగే ఈ ప్రాంతంలో ప్రజల యొక్క